Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్సు కలికిరి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. ఓన్లీ ఇప్పుడు స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్, తెల్లవారితో ఆరింటికి స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు రేటు పెరిగే లెక్కనే ఉంది, కొద్దిగా స్టాక్ కూడా తక్కువగానే వచ్చిందనమాట. కొంచెం మార్కెట్ చూసుకుంటే ఫాస్ట్గానే జరుగుతుంది. క్వాలిటీలు కూడా ఈరోజు కొద్దిగా బాగానే వచ్చినట్టు అనిపిస్తున్నాయి. అందుకనేసి రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.